హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Thank you universe. మనము మన ఆలోచన విధానాన్ని బట్టి, మన యొక్క మైండ్ని బట్టి మనకి ఏది అనిపిస్తే అది చేయాలనేసి మీకు గత వీడియోలో నేను చెప్పాను. ఇంకోటి ఏంటంటే, మనము అందరూ మన దగ్గరికి నిస్సహాయంగా వస్తారు అంటే అందులో కొంతమంది మన అనుకునే వాళ్ళు కూడా వస్తారు, కొంతమంది నువ్వు ఎదుగుతున్నా చూసి ఓర్వకుండా నిన్ను కిందికి దించాలని కూడా కొంతమంది వస్తుంటారు. అంటే ఎలా ఉంటుందంటే, వీడు బాగా ఎదిగిపోయాడే, వీడు బాగా చెప్తున్నాడే, లేదా ఇవన్నీ ఎంతవరకు వాస్తవం అనేసి చాలామంది చాలా రకాలుగా వస్తారన్నమాట. మనుషులలో మనం దేని గురించి పట్టించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు అది చేశారని అంటే అది నీ ఆలోచనే, నీకు మంచి చేసినా అది నీ ఆలోచనే, చెడు చేసినా నీ ఆలోచనే. అంటే ఇది ఎలా ఉంటుందంటే చాలా గమ్మత్తుగా ఉంటుందన్నమాట ఈ యొక్క సబ్జెక్ట్. ఏదైనా మనిషి థాట్ నుంచే ప్రతి ఒక్కటి పుట్టుకొస్తుంది అనేసి మైండ్ మంత్ర మన యొక్క సబ్జెక్ట్. అంటే ప్రకృతిని, విశ్వాన్ని అనుసరించి ఉంటుంది కాబట్టి ఈ విశ్వంలో అనేక శక్తులు ప్రతి ఒక్కటి మనిషి దగ్గర ఉన్నది. అంటే ఒక జంతువు నుంచి ఈ భూమండలంలో పుట్టిన ప్రతి ఒక్క ప్రాణికి ఆ శక్తి ఉంది. దాన్ని అనుసరించి మనం ఎప్పుడైతే ప్రయత్నపూర్వకంగా గట్టిగా ప్రయత్నిస్తామో అది అనుకున్న విజయం ఖచ్చితంగా నెరవేరుతుంది. మన సబ్జెక్టులో ఏది కానిది అంటూ ఏది ఉండదు. సో దానికి ఉదాహరణ గౌతమ బుద్ధుడు, ఉదాహరణ శ్రీరామచంద్రుడు, ఉదాహరణ కృష్ణుడు. వీళ్ళందరూ మహాపురుషులు, మహానుభావులు. అంటే వాళ్ళని వాళ్ళు వ్యక్తీకరించుకున్నారు అన్నమాట. వాళ్ళని వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళని వాళ్ళు ఒక ఎనర్జెటిక్గా తయారైపోయారన్నమాట. అంటే ఎప్పుడైతే మనల్ని మనము గుర్తించుకొని మనల్ని మనము ఎదగడం అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ప్రతి జీవరాశి అందు మనం ఒక ప్రేమతత్వం అనేది రావడం అనేది జరుగుతుంది. సో మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత ఇరుగువారు ఇలా చేశారు, పొరుగువారు అలా చేశారు, ఏది చేసినా అది నీ యొక్క ఆలోచన అనేది నువ్వు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మనం ఏదైనా మన ఆలోచనని బట్టి మన యొక్క గమ్యస్థానం అనేది ఉంటుంది. అంటే నీ ఆలోచన నీకు తిరిగి నీ దగ్గరికి చేర్చడం జరుగుతుంది అనమాట. నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. ఏది చేసినా అది నీ యొక్క రెస్పాన్సిబిలిటీ. సో మన సబ్జెక్ట్లో ఏదైనా కర్త, కర్మ, క్రియ నువ్వే అనేసి మీకు వీడియోలో పెట్టాను ఆల్రెడీ. మన లాంగ్ వీడియోస్ ఫాలో కండి. వీలుంటే like and share, subscribe. Thank you universe. Bye. Thank you, thank you so much.